సో హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం దిల్సుఖ్ నగర్ బస్ స్టాండ్లో ఉన్నాం. ఇక్కడ కొంతమంది కాలేజ్ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందాం, ఓకేనా? పద్మవ్యూహంలో చక్రధారి అంటే ఏంటి, అసలు కొద్దిగా గొప్ప మీనింగ్ తెలుసలేదో అడిగి తెలుసుకుందాం. హాయ్
దీని మీనింగ్ ఏంటి
Hi madam.
Hi బంగారాలు, మధ్యలో చోటిస్తారా?
చెప్పు. ఏం కాదు, దీని మీనింగ్
పద్మవ్యూహంలో చక్రధారి అంటే
అంటే మీనింగ్ తెలుసా మీకేమైనా?
తెలియదు. చక్కగా లేదు.
తెలీదా?
అర్జునుడు.
ఏం చేస్తాడు
ఆ, అర్జున్
నువ్వు అర్జునుడు మీసాలు తిప్పుతున్నది ఒకసారి తొడగొట్టు తొడగొట్టు తొడగొట్టు.
పోరాటం చేస్తాడు, పోరాటం చేస్తాడు,
ఏమో ఇక్కడ చూడు, పోరాటం చేస్తాడంట. ఏ రేంజ్ లో చేస్తాడు?
పోరాటం చేస్తాడు కదా. ఏ రేంజ్లో అంటే ఆ రేంజ్లోనే చేస్తాడు, ఆ రేంజ్లోనే చేస్తాడు.
నువ్వు చేసినావు ఎప్పుడన్నా?
చేస్తా అప్పుడప్పుడు.
చేసావా? అసలు పద్మ అంటే మీనింగ్ తెలుసా?
పద్మ అంటే ఒక అమ్మాయి పేరు, పద్మ అంటే ఒక అమ్మాయి పేరు.
What a mind blow! నీకు తెలిసే ఉంది, కండలు రాజవరా.
ఎక్సలెంట్ గా చెప్పారు,
ఎక్స్ప్లెయిన్ చాలా బాగుంది నాకు. మరి నువ్వు ఇప్పటివరకు ఎన్ని చేసి ఉంటావు?
ఏంటయ్యా?
మూడు నాలుగు చేసినాడు, మూడు నాలుగు చేసిన.
మూడు. నువ్వు చేసావారా?
నేను చేయలే.
ఇప్పుడే లాత పొరగాడు. ఇది చదువు
ప పద్మవ్యూహంతో చక్రధారి.
అంటే మీనింగ్ ఏంది?
పద్మవ్యూహం అంటే అది ఎవరు ఛేదించలేరు, అది ఆ, ఎవరు ఛేదించలేరు, ఒక్క అర్జునుడు తప్ప. అతనికే తెలుసు దా- అది ఎట్లా ఛేదించాలనేది.
ఎక్సలెంట్ గా చెప్పారు మీరు.
భయపడకండి.
హాయ్ హాయ్
మూవీ మూవీ తెలుసా తెలుగులో? ఈ మూవీ పేరేంటి?
పద్మవ్యూహంలో చక్రధారి.
దీని మీనింగ్ ఏంటి చెప్పండి తెలిస్తే.
తెలుసా మీకు ఏమైనా మూవీ తెలుసా చెప్పండి.
No no no.
లోపలికి పోదామా? ఈ మూవీ తెలుసా? చదవండి, ఇదేందో.
నాకు telugu రాదు.
ఏ telugu రాదా? దీని మీనింగ్
మీనింగ్
మీనింగా? పద్మవ్యూహం అంటే
ఎప్పుడన్నా పద్మని గట్టిగా చెప్పు చెప్పు.
చెప్పండి మీకు తెలుసు.
పద్మవ్యూహం అంటే మహాభారతంలో జరిగింది.
కరెక్ట్ చెప్పారు.
ఓకే, నైస్, కరెక్ట్. ఇంకా ఆయన చెప్పండి మొత్తము.
క్లాప్స్ కొట్టండి మనోడికి.
అందులో అందులోకి వెళ్ళాక బయటికి రావడం కష్టం.
ఓకే, పైన పైన
ఏంది చక్రధారి?
పద్మ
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 పద్మవ్యూహంలో చక్రధారి.
పద్మవ్యూహంలో చక్రధారి. వావ్, బాగా చదివారు తాత. దీని మీనింగ్ తెలుసా?
దాని అర్థం తెలుసా? దాని అర్థం
తెలియదు.
నీకు పద్మ ఉందా?
తెలీదా?
పద్మ ఎక్కడ?
ఉన్నది.
వాళ్ళ వైఫ్ పేరు కూడా పద్మే.
వాళ్ళ వైఫ్ పేరు పద్మ.
వాళ్ళ వైఫ్ పేరు కూడా పద్మ అంట చెప్పేశారు మొత్తానికి.
చదువచ్చా?
రాదు మేడం, అస్సలు రాదు.
రాదా అస్సలు? ఎట్లుంది బిజినెస్, కుండల బిజినెస్ ఈ ఎండాకాలం?
ఇక గట్నే ఉందమ్మ, ఇక
ఎండలైతే బాగున్నాయి, కుండలైతే పోవట్లేదా?
ఇక పోతున్నాయి, ఇక గట్నే ఒకటి ఒకటి పోతున్నాయి.
ఆహా అవునా, సరే నేను ఇది అయిపోయిన తర్వాత వచ్చి మీ దగ్గర కుండ కొంటాను.
అలాగా
పద్మవ్యూహంలో చక్రధారి అంటే తెలుసా మీకు?
తెలియదు మేడం.
తెలీదా అసలు? పద్మ వ్యూహము, వ్యూహం, చక్రధారి అన్నా కూడా తెలీదా?
తెలియదమ్మా.
తెలీదా? ఓకే, ఆంటీకి తెలీదంట. నేను వస్తానండి మళ్ళీ, ఓకేనా? మీ దగ్గరికి వచ్చి కుండ కొంటాను.
ఓకేనండి, Tata.
Thank you, thank you, tata, bye bye, see you.
Bye bye.
Cinema చూడండి మరి తెలుస్తుంది.
ఓకే, తెలుస్తుంది మా తెలుసు.
ఇంకో పద్మవ్యూహంలో చక్రధారి అనే సినిమా ఉంటుంది, మేమందరం ఉంటాం అనమాట, అందులో చూడండి, ఓకేనా?
ఓకే అమ్మా.
telugu వచ్చా?
telugu వచ్చు.
ఇదేం చదువు?
పద్మవ్యూహంలో చక్ర చక్రధారి.
దారి, దీని మీనింగ్ ఏంటి?
పద్మవ్యూహం అంటే లైక్ కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది కదా.
అటు చూడు, చెప్పు.
చూసి నడు పోదాం, లేట్ అవుతుంది.
లేట్ ఏడుకోతావు పోదులే.
నేను ఆఫీస్ వెళ్ళాను వెళ్ళాను వెళ్ళాను.
దీని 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 మీనింగ్ ఏంటి? దీని మీనింగ్ ఏంటి చెప్పు.
కబ్జా కబ్జా కిడ్నాప్ చేస్తాము చెప్పకుండా వెళ్తే
దీని మీనింగ్ ఏంటి?
చెప్పండి.
అది తెలియదు, చిన్న తెలియదు.
ఇది ఏం చదువు?
దానికి ఒక వే కావాలి కాబట్టి చక్రధారి అంటే తెలియదు.
ఇది మొత్తం చదువు ఫస్ట్ కాంచి
అచ్చా, కృష్ణుడు ఒక దారి ఇస్తాడు అట్లా అని చెప్పేసి.
చదవడం.
చదువు, చెప్పు ఒకసారి.
చదువే రాదు సరిగా.
పద్మవ్యూహంలో అనండి చక్ర
చక్రధాని, దీని మీనింగ్ తెలుసా మీకు?
మీకు తెలుసా?
పద్మ
నీకు ఎప్పుడైనా పద్మ ఉందా చిన్నప్పటి నుంచి?
వాళ్ళ ఆవిడ పెట్టు కాదు,
పెళ్ళైనా కూడా ఉందంట అమ్మా. అమ్మా చూడమ్మా ఉందంట. మీ ఆయన నీ ముందే చెప్పాడు, ఇంటి కూడా చింతా చింతా చేయి చూడు పద్మ ఉందంట.
కాపురాలు కూర్చోలేక ఉన్నావు కదరా బాలు.
ఈ మూవీ చూడు, ఈ మూవీలో మస్తు ఉంటుంది పద్మ. నువ్వే అన్నావు కదా పద్మ ఉందని. పెళ్ళి కానప్పుడు ఉందా? అయినా అప్పుడు ఉందంటే ఇప్పుడు టచ్లో ఉండింటావులే. చూడండి, వాళ్ళ ఆవిడని పెట్టుకుని నీకు పద్మ ఉందంటే ఉందని ఒప్పుకున్నాడు. మళ్ళీ ఏంటి అంటే ఇప్పుడు లేదని చెప్తున్నాడు.
ఫోన్లో కాంటాక్ట్ లో పద్మ ఉంటుంది.
నమ్మొద్దు, టచ్లో ఉంటాడు, నెంబర్ డిలీట్ చేయండి. బాయ్. ఇంకా టికెట్ ఫ్రీ, డబ్బులు పెట్టారు. ఎందుకంటే మేము మూవీ కూడా కోట్లు కోట్లు పెట్టి చేసాం కాబట్టి డబ్బులు. దీంట్లో నేను పెద్ద హీరో పక్కన ఒక ఫ్రెండ్ హీరో, సెకండ్ హీరో నేనే. కాబట్టి మీరు అందరూ కంపల్సరీ ఈ మూవీకి వెళ్ళాలి, ఈ మూవీ చూడాలి. This is Padma అంటే తెలుసా మీనింగ్?
తెలియదు తెలియదు తెలియదు.
ఎప్పుడైనా జిమ్ జిమ్ చేసినావా?
ఆ జిమ్ జిమ్ చేసినా కదా.
ఎన్ని చేసినావు? ఎప్పుడు పడితే అప్పుడు చేయొద్దు, టైం తీసుకుని చేయి.
లేదే, ఓన్లీ నైట్.
ఎండకా మర్చిపోయినా, ఎండాకాలము ఎక్కువ చేయకు, ఎందుకంటే ఖరాబ్ అవుతుంది చార్జర్ గడ్డలు, స్లో చేయాలి. Okay friends, bye. Shock అయ్యారా? చూ షాక్ అయ్యారా అందరు?
మూవీ చూడాలి.
ఈ మూవీ చూడండి ఫ్రెండ్స్, బాయ్.
హ్యాపీ బర్త్డే ఆరామ్ అని చెప్పు.